కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం క్యూ కొత్తపల్లి మండలం అమరవెల్లి గ్రామ పంచాయతీ వద్ద స్వామిత్వ గ్రామసభ నిర్వహించారు. సర్పంచ్ పులి జైబాబు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎల్పిఓ ఎండిఓ లక్ష్మీరెడ్డి, ఉప్పాడ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్, కొత్త మూలపేట కార్యదర్శి సాయి కిరణ్, అమరవెల్లి పంచాయతీ కార్యదర్శి సౌమ్య, విలేజ్ రెవెన్యూ అధికారి రాజు, సచివాలయం సిబ్బంది, గ్రామ ప్రజలు తదితరులు ఈ గ్రామ సభలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వామిత్వ పథకం కింద గ్రామాల్లో ఆస్తి హక్కు పత్రాలను అందించడానికి నిర్వహించే ప్రత్యేక గ్రామ సభ సమావేశాలను నిర్వహిస్తున్నామని, ఈ గ్రామ సభలు గ్రామీణ గృహ యజమానులకు డ్రోన్ సాంకేతికతను ఉపయోగించి సర్వే చేసిన ఆస్తులకు చట్టబద్ధమైన యాజమాన్య కార్డులను అందించడం జరుగుతుందని, గ్రామీణ ప్రాంతాల్లోని నివాస స్థలాలను డ్రోన్ సాంకేతికతతో సర్వే చేసి వాటిని మ్యాపింగ్ చేయడం ద్వారా ఆస్తి యజమానులకు హక్కుల రికార్డులను అందించడం, గ్రామసభ సమావేశాల ద్వారా ఎవరికైనా సమస్య ఉంటే వాటిని పరిష్కరించడానికి అధికారులు సిద్ధంగా ఉన్నామని వారు తెలిపారు. ఈ సమావేశాలలో పథకం గురించి, సర్వే పద్ధతి గురించి గ్రామస్తులకు దిశానిర్దేశించారు. ఆస్తి యజమానులకు యాజమాన్య హక్కులను తెలిపే ప్రాపర్టీ కార్డులు, స్థిరాస్తి కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అధికారులు తెలిపారు.
కూడా నమోదు చేసుకుంటాము. నమోదు చేసుకొని మళ్ళీ 1 వీక్ టైంలో దాన్ని సెటిల్ చేసి మళ్ళీ రీసర్వే చేసి మళ్ళీ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అల్టిమేట్గా మనం యాక్సెప్ట్ చేస్తే మీరు అంగీకరించాలి. అంగీకరించిన తర్వాత మాత్రమే మేము ఫర్దర్ స్టెప్కి వెళ్తుంది. కాబట్టి ఏమీ కంగారు పడక్కర్లేదు. కొలతలు తేడా వచ్చినా కూడా ఉన్న క్లియర్గా ఉన్న వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. లేని వాళ్ళు ఫారం 3లో మీరు తీసుకుంటాం, అబ్జెక్షన్ తీసుకుంటాం. అందువల్ల హరి హరి ఏం కాదు, మా టీం అంతా ఉన్నారు. మేము అందరూ ఒకేసారి రాకుండా మేము పిలుస్తాం. పిలిచిన వాళ్ళు ఒక మనిషి కనీసం 5 మినిట్స్ టైం పడుద్ది. అంటే కొలతలు సరిపోయిన వాళ్ళకి, సరిపోయిన వాళ్ళకి కూడా 5 మినిట్స్ పడుతుంది. మీరు
నాకు హద్దు అంటూ కూడా లేదు ఇప్పటి వరకు. మీకు మీ స్థలానికి ఒక హద్దు ఉంది, నాలుగు ప్రక్కల ఇది నీది, నీ స్థలం ఎంత అనేది ఒక కార్డు అనేది మీ చేతికి ఇవ్వబడుతుంది. ఎందుకు ఇవ్వబడుతుంది తెలుసా? ఇప్పుడు మీరు వచ్చి నాకు నిజమే ఈ స్థలం నాదే, కరెక్టే, నేను దీనికి అంగీకరిస్తున్నాను.
సరేలో కాలు కట్టుకునేటప్పుడు మీరు హక్కు కల్పిస్తారు.
ఖాళీ స్థలం అది నాది అంటే కూడా మేము అది తీసుకుంటాం. పలానా వ్యక్తి ఇది నాదన్నాడు అనుకోండి, పేరు రాసుకుని అతను కొలత కొలుస్తాం.
అవును. ఆ కొలత మీరు కొలతలేదు మరి.
కొలుస్తాం.
ఇది అయిన తర్వాత నెక్స్ట్ మీరు కొలతలు తీసుకొని ఎవరి ఆధీనంలో ఎంత ఉందనేది కొలిసి వాళ్ళకి మేడం గారు చెప్పినట్టు మీరు చేసి పెట్టండి. అంటే కొంత చిన్న చిన్న రైతులకి మీరు కూడా చెప్పండి, చిన్న చిన్న వాళ్ళకి తెలవదండి. అంటే మిమ్మల్ని
పర్లేదు, ఉన్న ఎంత ఏరియా అయితే ఉందో పట్టాలు ఇచ్చేస్తాం. ఖాళీ స్థలాలు గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్ అవుతాయి. ఎవరన్నా వేరే వాళ్ళది అయితే వాళ్ళ పేరుని ఇస్తాం. కానీ ఫర్దర్ అన్ని ప్రాసెస్ జరుగుతుంది. Okay, thank you.
Okay అన్నట్టు ఇది అందరూ మీ గ్రామ సభ, ఇది గ్రామ సభలో మా గ్రామంలో వచ్చి ఏదైనా మేము మీకు చెప్పాలా, మీ నోటీసులో పెట్టాలి. సందర్భం కాదు కానీ నోటీసులో పెట్టాలి సార్. ఇక్కడ కొంతమంది రైతులు రైలు చెరువులు కానీ ఒక 70
నెక్స్ట్ కోనపల్లి సూరిబాబు గారు అండి. గవర్నమెంట్ మీకు ఇస్తుందండి. ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అండి. ఈరోజు మీ యొక్క నోటీసు తీసుకున్న తెచ్చుకున్నట్లు అయితే దాన్ని మీకు మాకు చూపించినట్లయితే దాన్ని మీకు అంగీకారం ఉన్నదా లేదా, అంగీకారం ఉన్నట్లయితే మేము అంగీకారం అన్నట్లు మాకు కొంచెం తక్కువ వచ్చిందండి, మాకు కొంచెం అందులో లోటుపాట్లు ఏమైనా ఉన్నాయని చెప్పినా దానికి మీరు ఇక్కడ కంప్లైంట్ పెట్టుకున్నట్లయితే దానికి మళ్ళీ మేము కొలతల కోసం మళ్ళీ మీ ఇంటికి వస్తామండి. ఈ ఇచ్చిన డిజిటల్ లో ఉన్న అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ స్థలాలు ఏవైనా తక్కువ ఎక్కువ ఉన్నా మాకు తెలియజేసినట్లయితే దాన్ని బట్టి మేము అంగీకారం తీసుకుంటాం. లేదా అంటే ఫిర్యాదు రాసుకొని మళ్ళీ మీ ఇంటికి వచ్చి మేము కొలతలు తీసుకుంటామండి. నెక్స్ట్ మీ యొక్క అంగీకారం లేనిదే మేము ఏది ముందుగా చేయము, అంటే మీ యొక్క అంగీకారంతోనే చేస్తామండి. ఓకేనండి. దాంట్లో మీకు ఏ ఇబ్బంది రానివ్వకుండా మాకు సహకరించగలరని తెలియజేస్తున్నాం. అలాగే మేము గత ఆగస్టు 1న గ్రామ సభ పెట్టాం.
మన గ్రామ సెక్రటరీ అలాగే వీళ్ళు మామూలుగా ఇంజనీర్ అసిస్టెంట్ వీళ్ళందరూ నాకు డైలీ చెప్పేవారు, కనిపించేవారు. ప్రతిదీ కూడా ఎక్కడ ఏదైనా నాలుగైదు తగులు కూడా నేను వచ్చినప్పుడు ఆపినప్పుడు కూడా వచ్చి వాళ్ళు సాల్వ్ చేసి అవి కూడా చేయడం జరిగింది. కొంతమంది కొలనీలు లేనప్పుడు వచ్చి వాళ్ళని ఇతరులు కూడా మాట్లాడి ఆ తగులు కూడా సెటిల్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఏదైనా సెన్స్ అని ఉంటే నాతో చెప్పండి. తగులు పెట్టుకోవడం మంచి పని కాదు. ఏంటంటే మన గ్రామం మన అందరూ కలిసి ఉండేది కాబట్టి అది ఎవరైనా తగులు పెట్టుకుని ఆపితే అది ఏం చేయలేము. దాన్ని ఒక సెంటు అర సెంటు లేదా చిన్న గజం అరగజం ఉంటే దాన్ని డిస్ప్యూట్ ఇద్దరు మనం కూర్చొని మీరు కూర్చుంటే నేను వస్తాను, అలాగే ఇంచుమించు నాకు 6-7 సెటిల్ చేసాం. అట్లా అన్ని కొలతలు అయిపోయి ఏ గొడవలు లేవు. ఇది చాలా.